ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అంతులేని సంపద అదృష్టం కలగాలి అంటే ఈ చిన్న క్రియ చేసి తీరవలసిందే. సహజంగా ప్రతి మనిషి కూడా ఆర్థికంగా ఎదగాలి, ఐశ్వర్యవంతులం కావాలి అని చెప్పి వారి వారి వృత్తుల్లో అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే మానసికంగా కుంగిపోతూ ఉంటాం. మన పెద్దలు చెప్తూ ఉంటారు, కష్టే ఫలి అన్నట్లుగా కష్టపడాలి అని ఆశించాలి. కానీ ఫలితంతో పాటుగా కొన్ని కొన్ని చిన్న చిన్న క్రియలు మనకు అదృష్టం రావటానికి చేసుకు తీరాలి అంటారు. అది ఏమిటి అని అంటే, ఒక ఏకాదశి కానీ ఒక పౌర్ణమి తిథి రోజున కానీ మీరు ఒక పసుపు కలర్ క్లాత్లో చక్కగా ఐదు గోమతి చక్రాలు, ఐదు lakshmi గొబ్బలు, ఐదు శ్రీ శ్రీఫలాలు తీసుకుని ఆ యొక్క క్లాత్లో వేయండి. వేసి అలాగే కస్తూరి పసుపుని కొంచెం వేయండి. అలాగే బొట్టి వేళను తీసుకోండి, అది కూడా దాంట్లో పెట్టండి. ఈ ఐదింటిని కట్టి మూటగా కట్టి ఆ మూటని చక్కగా మీ పూజా మందిరంలో పెట్టి ఓం శ్రీ నిధీశ్వరాయ స్వాహ అనే మంత్రంతో కుంకుమతో ఆ మూటని పూజించండి. ఇలా పదకొండు రోజులు చేయండి. ప్రతిరోజు పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చేయండి. ఇలా చేసిన తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి మీ బీరువాలో పెట్టండి. బీరువాలో నైరుతి మూలగా పెట్టినట్టయితే, అలాగే బీరువా కింద గల్లుప్పును పెట్టినట్లయితే, ఒక బౌల్లో కానీ లేక ఒక ప్లాస్టిక్ దాంట్లో కానీ చక్కగా గల్లుప్పు పోసి, గాజు బౌల్లో అయితే ఉత్తమ ఫలితం అని చెప్తున్నారు, గాజు బౌల్లో పోసి మీ బీరువా కింద పెట్టండి. దీంతో పాటుగా కస్తూరి పసుపుతో బీరువాకి రెండు డోర్లు ఉంటాయి కదా, ఆ రెండు డోర్లకి ఒక పక్కన శ్రీం, అలాగే ఒక పక్కన ఓం, లేక ఒక పక్కన స్వస్తిక్, ఒక పక్క శ్రీం, మీ ఇష్టం, మీ ఇంట్రెస్ట్ని బట్టి రెండిట్లో ఈ మూడిట్లో ఏది రాసుకున్నప్పటికీ కూడా మనకి lakshmi devi మన ఇంటే తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని చెప్తున్నారు. కాబట్టి డబ్బు వచ్చినప్పటికీ కూడా నిలవనప్పుడు, అలాగే మన కష్టాన్ని తగ్గ ఫలితం రానప్పుడు, అదృష్టమే లేదు అని ఫీల్ అవుతున్న వారు ఈ చిన్న క్రియ చేయండి. దీంతో పాటుగా కష్టపడాలి, కష్టే ఫలి. కష్టపడుతూ మీరు చిన్న చిన్న క్రియలు చేసినట్లయితే lakshmi devi మన ఇంటే ఉంటుంది, అదృష్టం మన వెంటే వస్తుంది. చేసి చూడండి, దాని ఫలితం మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
ప్రేక్షకులకు నమస్కారం. నేను JKR గారిని యూట్యూబ్లో చూసి నా ఆర్థిక ఇబ్బందులు, నా వ్యాపార నిమిత్తం కొద్దిగా లోటుపాట్లుంటే JKR గారిని కలిశాను. కలిసిన తర్వాత నాకు అంతా శుభమే జరిగింది. JKR గారు చెప్పినట్టు నేను చేశాను. JKR గారికి జై.